Team India one day జట్టులో వికెట్ కీపింగ్ ఆప్షన్స్ పెరగడంతో స్టార్ క్రికెటర్ రిషబ్ పంత్కు చోటే కష్టమయ్యేలా కనిపిస్తోంది. ప్రస్తుతం వన్డే టీంను చూస్తే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ కోసం రేసులో పంత్ వెనకబడ్డాడని చెప్పొచ్చు. ప్రస్తుతం టీమిండియా వికెట్ కీపర్ బ్యాటర్గా కేఎల్ రాహుల్ కొనసాగుతున్నాడు. తాత్కాలిక సారథిగాను జట్టును ముందుండి నడిపిస్తున్నాడు. ఇటీవల స్వదేశంలో భారత జట్టు కెప్టెన్ హోదాలో సౌతాఫ్రికాతో వన్డే సిరీస్ను రెండు ఒకటితో కేఎల్ రాహుల్ గెలిచాడు. ఈ సిరీస్లో రాహుల్కు బ్యాకప్ వికెట్ కీపర్గా రిషబ్ పంత్ను ఎంపిక చేసిన యాజమాన్యం అతన్ని ఒక్క మ్యాచ్లోనూ ఆడించలేదు. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా భారత దేశీయ క్రికెట్లోని అద్భుత ప్రదర్శనల కారణంగా బ్యాకప్ గాను వన్డేల్లో పంత్ స్థానం గల్లంతయ్యే పరిస్థితి ఏర్పడింది. దేశవాళీ T twenty tournament Syed Mushtaq Ali trophy two thousand twenty ఫైవ్లో సత్తా చాటిన జార్ఖండ్ డైనమైట్ ఇషాన్ కిషన్ కూడా రేసులోకి దూసుకొచ్చాడు. ఈ సీజన్లో ఐదు వందలకు పైగా పరుగులతో సత్తా చాటి కెప్టెన్గా జార్ఖండ్కు తొలి టైటిల్ అందించి టీమిండియా సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. విధ్వంసకర ఆట తీరుతో ఇటు ఓపెనర్గా అటు వికెట్ కీపర్గా రాణించగల ఇషాన్ను ఏకంగా టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six టోర్నీకి సెలెక్టర్లు ఎంపిక చేశారు. సంజు శాంసన్కు బ్యాకప్గా ఇషాన్కు వరల్డ్ కప్ జట్టులో చోటిచ్చారు. ఇదిలా ఉంటే దేశీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలోనూ ఇషాన్ కిషన్ సత్తా చాటుతున్నాడు. ఇప్పటికీ టీమిండియా తరపున ఇరవై ఏడు వన్డేలు ఆడిన ఇషాన్ కిషన్ నలభై రెండు పాయింట్ నాలుగు సున్నా సగటుతో ఏకంగా తొమ్మిది వందల ముప్పై మూడు పరుగులు సాధించాడు. వన్డేల్లోనూ ఫామ్ను కొనసాగిస్తే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ జట్టులోనూ అతడికి స్థానం దక్కే అవకాశం ఉంది. ఎడమ చేతి వాటం బ్యాటర్ కావడం వల్ల లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఓపెనింగ్ జోడీ కోసం బ్యాకప్గా ఇషాన్ ఉపయోగపడతాడు. మరోవైపు ధ్రువ్ జురేల్ సైతం రేసులోకొచ్చాడు. దేశీ క్రికెట్లో అతడు రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు. విజయ్ హజారే ట్రోఫీ తాజా సీజన్లో ఈ ఉత్తరప్రదేశ్ స్టార్ ఇప్పటికీ మూడు మ్యాచ్ల్లో కలిపి ఏకంగా మూడు వందల ఏడు పరుగులు సాధించాడు. ఏ స్థానంలోనైనా బ్యాటింగ్కు వచ్చి చితక్కొట్టగలను అని నిరూపించాడు. వీరిద్దరూ ఇలా సత్తా చాటుతూ ఉండగా మరోవైపు రిషబ్ పంత్ మాత్రం స్థాయికి తగ్గట్టు ఆకట్టుకోలేకపోతున్నాడు. వన్డేల్లో అతడి రికార్డు కూడా అంతంత మాత్రమే. ఇప్పటికీ ముప్పై ఒక్క మ్యాచ్లలో కలిపి ఎనిమిది వందల డెబ్బై ఒక్క పరుగులు చేశాడు. అయితే గత కొంతకాలంగా వన్డే తుది జట్టులో అతడికి చోటే కష్టమైంది.